హలో వన్ అండ్ ఆల్, ఈరోజైతే ఒక స్పెషల్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. జున్ను పాలు లేకుండా, మిల్క్ పౌడర్ కూడా యూజ్ చేయకుండా జున్ను అయితే ఈరోజు మీకోసం చేసి చూపించేస్తాను. నాన్ వెజిటేరియన్స్ మాత్రమే ఈ వీడియో అయితే చూడండి, వెజిటేరియన్స్ అయితే స్కిప్ చేసేయండి, ముందే చెప్తున్నాను. జున్ను మాత్రం ఎంత ప్లఫీగా వచ్చింది చూడండి, అసలు చాలా సాఫ్ట్గా, అసలు చూడ్డానికి రియల్ జున్నా లేకపోతే అంటే ఒరిజినల్ జున్ను పాలతో చేసిందా అని అనుకుంటారు ఎవరైనా. అంత పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే వచ్చింది చూసారా, లైట్గా జ్యూసీగా ఎంత బౌన్సీగా ఉందో. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను 1.5 గ్లాస్ మిల్క్ అయితే తీసుకున్నాను. మీరు పచ్చి పాలనైనా తీసుకోవచ్చు, వేడి చేసి చల్లార్చినవైనా పర్లేదు. నేనైతే ప్యాకెట్ పాలు తీసుకున్నాను, మీరు చిక్కగా ఉండే గేదె పాలైనా తీసుకోవచ్చు. ఆవు పాలతో మాత్రం అంత చిక్కగా రాదు. నేను ఇప్పుడు 1 కప్పు మిల్క్కి హాఫ్ కప్ బెల్లం లాగా వేసాను అనమాట కొలత. ఇక ఫస్ట్ అయితే బెల్లం బాగా చితగొట్టేసుకొని ఇందులో అయితే వేసేసుకొని ఇంకా అది పక్కన పెట్టేస్తే నానుతుంది. నేనైతే ఇందులోకి ఎగ్స్ అయితే యూజ్ చేస్తున్నాను. 4 ఎగ్స్ తీసుకున్నాను. నేను తీసుకున్న మిల్క్ క్వాంటిటీకి 4 ఎగ్స్ అయితే సరిపోతాయి. మిక్సీలో వేసుకొని బాగా దాన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా నురగ ఫామ్ అవ్వాలి. నేను మళ్ళీ మిక్సీ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంకా నురగ ఎక్కువ రాలేదన్నమాట. నేను ఇంకొకసారి మిక్సీ అయితే చేసేసి బాగా ఇలా ఫోమీ ఫోమీగా అయిపోవాలన్నమాట. మీరు బీటర్తో బీట్ చేసుకున్నా పర్లేదు, కానీ మరీ ఎక్కువ అవసరం లేదు. కొంచెం నురగ నురగలాగా వచ్చిన తర్వాత మనం ఇందాక బెల్లం కలిపిన పాలు ఉన్నాయి కదా, దానిలో అయితే ఈ ఎగ్ మిశ్రమం అయితే వేసేసుకోవాలి అంతే. తర్వాత ఒకసారి చూద్దాము బెల్లం కరిగిందా లేదా అని. ఆల్మోస్ట్ కరిగింది, ఇంకా చిన్న చిన్నవి అయితే ఉన్నాయి, కరిగిపోతాయి. కాసేపు నానితే అదే కరిగిపోతుంది నీట్గా. ఇంక ఇది కరిగేలోపు మనం జున్నులోకి ఏమేస్తామండి, మెయిన్గా మిరియాల పొడి కదా. ఇంకా నేను పైనుంచి అయితే మిరియాల పొడి అయితే యాడ్ చేసేసుకున్నాను. చేసేసి ఒక్కసారి కలపండి. నేను ఒక చేతితో ఫోన్ పట్టుకొని ఒక చేతితో కలుపుతున్నాను కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది. తర్వాత కొద్దిగా యాలకుల పొడి. ఇది ఆప్షనల్ అంటే ఆప్షనల్ కాదు, కంపల్సరీ వేయండి, ఎందుకంటే మనం ఎగ్ యూజ్ చేసాం కాబట్టి. యాలకుల పొడి వేయడం వల్ల మనకి ఎగ్ ఫ్లేవర్ ఎక్కువ రాదు. మనం ఎగ్ని మొత్తము బాగా బీట్ చేసేసుకున్నాం కదా మిక్సీలో, దానివల్ల కూడా ఎగ్ స్మెల్ పోతుంది అనమాట. అయితే ఇది మొత్తం ఉంది కదా మనం కలిపిన మిశ్రమం అంతా, మీరు తప్పకుండా ఇలాగా ఒక స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకోండి. బెల్లంలో ఉన్న నలకలు కానీ కరగకుండా ఉండిపోయిన చిన్న చిన్న బెల్లం కానీ ఉండిపోతాయి అన్నమాట. ఇంకా మీరు ఇడ్లీ ఎలాగా ఆవిరిలో స్టీమ్ చేసుకుంటారో ఇంకా అలాగే ఆవిరిలో దీన్ని ఉడికించేసుకోవాలి.
ఒక 10 to 15 మినిట్స్లో అయితే మనకి నీట్గా అయితే బాయిల్ అయిపోద్ది. కరెక్ట్గా నేనైతే 12 to 13 minutes ఉంచాను అంతే. నేను ఇండక్షన్ మీద పెట్టాను, 600లో పెట్టేశాను. చూడండి, చిన్న టూత్పిక్ పెట్టి చూస్తే అది ప్లెయిన్గా వచ్చేయాలన్నమాట. అసలు ఎక్కడ ఏం అంటుకోలేదు చూసారా. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. అసలు చూడ్డానికి చాలా చాలా యమ్మీగా ఉంది కదా. అసలు ఎంత బౌన్సీగా ఉందో, ఒరిజినల్ జున్నులాగే ఉంది చూడండి. చూడ్డానికి కానీ టెక్స్చర్ కానీ అంతా చాలా చాలా బాగుంది. ఫైనల్గా అయితే మనం పర్ఫెక్ట్ జున్ను అయితే తయారు చేసినాం, అది కూడా జున్ను పాలు లేకుండా. ఇలాంటి ఫాస్ట్గా అయిపోయే రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి. మీకు ఛానల్ వర్త్ అనిపిస్తే, వీడియోస్ పెట్టిన ఎఫర్ట్ వర్త్ అనిపిస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నేనైతే ఇప్పుడు ఇందులో నుంచి మీకు తీసి అయితే చూపిస్తాను దాని టెక్స్చర్ ఎలా ఉందో. అసలు చూసారా ఎంత బౌన్సీగా ఉందో. నాకైతే చాలా నచ్చింది. దాన్ని బ్రేక్ చేయాలంటే ఏదోలా ఉంది. ఇంకా అది ఒక్కసారి అందులో స్పూన్తో ఒక్క స్పూన్ తీసాను, అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా బౌన్సీగా ఉంది చూడండి. అబ్బా, మీరైతే ఇది తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. జున్ను లవర్స్ మాత్రం ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఫైనల్గా అయితే మేము సర్వింగ్కి రెడీ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.